నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో ఇప్పటికే రాజకీయంగా పెను ప్రకంపన సృష్టించింది phone tapping అంశం. అయితే ఇక్కడ ప్రధానంగా అప్పట్లో పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డిని ప్రధానంగా అనగదొక్కేందుకు కుట్రపూరితంగా ఫోన్ ట్యాపింగ్ను వాడుకున్నట్టుగా స్పష్టంగా ఇప్పటికే అనేక ఆధారాలు ఉన్నాయి. మరోవైపు ఈ కేసులో కీలక ముద్దాయిగా ఉన్నటువంటి, అంటే ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి మాజీ ఐపీఎస్ అధికారి A1గా ఉన్నటువంటి ప్రభాకర్ రావు ఇప్పటికే ఆయన విదేశాల నుంచి రావటం, విచారణ ఎదుర్కోవటం, ఇప్పుడు విచారణలో కూడా సిట్టు చాలా దూకుడు మీద ఉంది. పెద్ద ఎత్తున అనేక అంశాలను పరిగణలో తీసుకొని ఆయన ఫోన్లో డేటా రిట్రైవ్ చేయటం, మరోవైపు గతంలో ప్రణీత్ రావుకు సంబంధించినటువంటి ఏదైతే హార్డ్ డిస్క్లు అప్పట్లో ధ్వంసం చేసినా అవన్నీ కూడా పూర్తిగా అనలైజ్ చేస్తూ ఉన్నటువంటి క్రమం కనిపిస్తుంది. సో తాజాగా ఇప్పుడు ఈ phone tapping అంశంలో కాదేది అనర్హం అన్నట్టుగా, ఎవరిని వదిలిపెట్టమన్నట్టుగానే ఈ phone tapping జరిగినట్టుగా స్పష్టంగా కొంత ఆధారాలు లభిస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు వాస్తవాలు వెలుగు చూస్తున్నటువంటి పరిస్థితి నేపథ్యంలో ఇప్పుడు తాజాగా ఈ phone tapping ఏదైతే తెలంగాణ రాష్ట్రానికే పరిమితం కాలేదు, ఇది ఆంధ్ర రాష్ట్రానికి కూడా, మరి అక్కడున్నటువంటి రాజకీయ నాయకులు కూడా ఈ ఫోన్ ట్యాపింగ్కు గతంలో అంటే వీళ్ళు చేసి వాళ్లకు ఒప్పందించినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే గతంలో 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండింది. ఆ 10 ఏళ్ళు BRS party high court జడ్జిలను వదిలిపెట్టలేదు, టాలీవుడ్లో ప్రముఖులను వదిలిపెట్టలేదు, హీరోయిన్లను వదిలిపెట్టలేదు, రాజకీయ వేత్తలను వదిలిపెట్టలేదు. ఇక ఎవరి మీద అనుమానం వస్తే ఆఖరికి జర్నలిస్టులతో సహా అందరి ఫోన్లు అప్పట్లో ట్యాప్ అయినట్టుగా స్పష్టంగా అనేక ఆరోపణలు ఎదుర్కొంటోంది అప్పుడు ప్రభుత్వం. మరీ ముఖ్యంగా అప్పుడు అధికారంలో ఉన్నటువంటి ఇంటెలిజెన్స్, సో అప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి ప్రభాకర్ రావు ఎవరైతే ఉన్నారో ఆయన మీదే ప్రధానంగా ఆరోపణలు. సో ఇప్పుడు ఆఖరికి ఇంట్లో కుటుంబ సభ్యులు, కేసీఆర్ కుటుంబ సభ్యుల ఫోన్లను కూడా ట్యాప్ చేశారన్నది ఒక చేదు నిజం, ఇది వాస్తవం కూడా. అయితే ఇక్కడ సీన్ కట్ చేస్తే ఇప్పుడు ఈ phone tapping అంశంలో పెద్ద BIG BREAKING ఏం చెప్పొచ్చు అంటే, ఇప్పుడు ప్రధానంగా షర్మిల ఎవరైతే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నారో షర్మిల, ఆమె అప్పట్లో వైఎస్ఆర్ లెగసీని కంటిన్యూ చేసే దిశగా ఆమె తెలంగాణలో తెలంగాణ వైఎస్ఆర్ టీపీ అంటే వైఎస్ఆర్ తెలంగాణ రాష్ట్ర పార్టీని ఆమె అప్పట్లో ఏర్పాటు చేసింది. అయితే ఇక్కడ రాజకీయంగా షర్మిలను అనగదొక్కే కుట్ర ఏ విధైతే రేవంత్ రెడ్డి మీద జరిగిందో అప్పట్లో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిందో అదే విధానాన్ని అనుసరించి కొంత ఆమె పార్టీని నిలువున తొక్కేసినట్టుగా స్పష్టంగా ఇప్పుడు phone tapping, ఆమె కూడా ఒక phone tapping బాధితురాలుగా మిగులుతోంది. అంటే గతంలో ఈ phone tapping అంశంలో షర్మిల ఫోన్లను కూడా ట్యాప్ చేసి ఈ ఆడియో రికార్డులను అన్న జగన్కి కొంత ఒప్పందించినట్టుగా తెలుస్తుంది. అంటే అప్పట్లో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు మరి అన్న కళ్ళలో ఆనందం కోసం జగన్మోహన్ రెడ్డికి పంపిస్తే, మరి జగన్మోహన్ రెడ్డి షర్మిల ఫోన్లు అన్నీ కూడా విని తద్వారా ఆమెని కట్టడి చేసే ప్రయత్నం జరిగినట్టుగా తెలుస్తుంది. సో ఇక్కడ మనకు అందుతున్నటువంటి సమాచారం, విశ్వసనీయ సమాచారం ఏంటంటే, షర్మిల ఫోన్లు ట్యాప్ అయినాయి అనేది వాస్తవం కాబట్టి మరి షర్మిల ఫోన్లు మరి ఈమె గతం నుంచి కూడా అనుమానం వ్యక్తం అవుతుంది, అంటే ఆమె ఫోన్లు ట్యాప్ అయినట్టుగా గతం నుంచి కూడా కొంత అనుమానం ఉంది. అందుకనే మనకున్నటువంటి సమాచారం ప్రకారం షర్మిల ఇప్పటికే 2 ఫోన్ నెంబర్లు ఆ టైంలో 2 ఫోన్ నెంబర్లు మార్చినట్టుగా మనకు సమాచారం అందుతుంది. మరోవైపు ఇప్పుడు పార్టీని ఏ విధంగా అనగదొక్కారు, లేకుంటే షర్మిలను ఏ విధంగా అనగదొక్కారు అంటే స్పష్టంగా చాలామంది రాజకీయ పార్టీ నాయకులు షర్మిలతో ఎవరెవరితో టచ్లో ఉన్నారో పూర్తి స్థాయిలో నిఘా ఉంచి ఎవరెవరైతే భవిష్యత్తులో ఆమెతో పాటు చేతులు కలిపి పార్టీ మారేందుకు వ్యూహాలు రచిస్తున్నారో వాళ్ళని వెలనీయకుండా అడ్డుకోవడానికి ప్రధానంగా phone tapping వాడినట్టుగా తెలుస్తుంది. అంటే అప్పట్లో బీఆర్ఎస్ పార్టీ పెద్దలు, ఇంటెలిజెన్స్ అధికారులు మరి ఆ ఆడియో క్లిప్పింగ్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఎవరన్నా కాంగ్రెస్ పార్టీ నుంచో బీజేపీ నుంచో బీఆర్ఎస్ నుంచో షర్మిలతో టచ్లో ఉండి వైఎస్ఆర్ లెగసీ కంటిన్యూ చేసే దిశగా వైఎస్ఆర్ మీద అభిమానంతో ఆ పార్టీలో జాయిన్ అయినట్లాంటి వాళ్ళని అక్కడికే నిలువరించడం, వాళ్ళని జగనన్నతో పాటుగా కొంత జగనన్నకు అసోసియేట్గా ఉన్నటువంటి పోలీస్ అధికారులు వాళ్ళని పిలిచి వార్నింగ్ ఇవ్వటం, వాళ్ళని అడ్డుకోవటం. మరోవైపు కేవలం రాజకీయంగానే అణగదొక్కడం కాదు, ఆర్థికంగా కూడా ఇప్పటికే వైఎస్ఆర్ అధినేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి అట్లాగే షర్మిలకు కుటుంబ తగాదాలు ఉన్నాయి, ఆస్తి తగాదాలు ఉన్నాయి, ఫినాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆ టైంలో కొంత అన్నా చెల్లెలకు కూడా ఫైనాన్షియల్ సోర్సెస్ ఒకటేగా కూడా ఉంటూ ఉంటుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టేందుకు, ఆర్థికంగా చాలామంది సహకరించకుండా చేసేందుకు కూడా ఈ phone tapping యూజ్ చేసుకున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. సో ఇప్పుడు సేమ్ ఏదైతే జగనన్నకు ఒప్పందించారో మరి జగనన్న అక్కడ ఉన్నటువంటి అధికారులకు చెప్పటం, లేకుంటే పోలీసు ఉన్నతాధికారులు వాళ్ళు పిలిచి వార్నింగ్ ఇవ్వటం, ఆఖరికి డబ్బు పరంగా కూడా ఆర్థికంగా కూడా పార్టీకి ఎవరు కూడా ఊతం అందించుకోకుండా చేసేందుకు ఈ phone tapping యూజ్ చేసినట్టు తెలుస్తుంది. మరోవైపు ఈ phone tapping సంబంధించినటువంటి వ్యవహారంలో షర్మిల ఫోన్ల కోసం ఒక ప్రత్యేక కోడ్ భాషను కూడా కొంత ఇన్కల్కేట్ చేసినట్టుగా స్పష్టంగా తెలుస్తోంది. జగన్ చెల్లెలు ఇప్పుడు ఆమె షర్మిలాగా ఉంటూనే జగన్ అన్నే కొంత phone tapping కూడా సహకరించినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే వీళ్ళు ట్యాప్ చేసి ఆయనకు పంపిస్తే, లేకుంటే వీళ్ళు సమాచారం ఆయనకి ఇస్తే ఆయన ద్వారా కొంత కట్టడి చేసి నిలువరించే ప్రయత్నం జరిగింది. ఎందుకంటే మరి గతంలో బీఆర్ఎస్ పార్టీకి అట్లాగే వైఎస్ఆర్ సిపికి లేకుంటే కేసీఆర్కి జగన్మోహన్ రెడ్డికి ఎంత సత్సంబంధాలు ఉన్నాయి అందరికీ తెలిసిందే. ఇప్పటికి కూడా ఇంకా అవే సంబంధాలు కొనసాగుతున్నాయి. రాజకీయంగా కూడా ఒకరికొకరు మిత్రత్వం అద్భుతంగా ఉంది. సో ఇట్లాంటి సందర్భాల్లో వాయిస్ రికార్డ్ చేయటం, లేకుంటే ఎవరెవరితో మాట్లాడుతున్నారో ఎప్పటికప్పుడు కొంత వాకప్ చేయటం, అన్నకు చేరివేయటం, మరోవైపు షర్మిల మాట్లాడే ప్రతి ఒక్కరిపైన నిఘా ఉంచడం, అట్లాగే ఆమె దగ్గరికి మనుషుల్ని ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఒక సీనియర్ పోలీస్ అధికారి వాళ్ళందరితో కూడా పిలిచి మరీ వార్నింగ్లు ఇచ్చారు అనేది ఇప్పుడు మెల్లమెల్లగా phone tapping కథల్లాగా ఫోన్ ట్యాపింగ్లో వస్తున్నటువంటి బిగ్ బ్రేకింగ్గా మనకు తెలుస్తుంది. సో ఇప్పుడు అప్పట్లో తన phone tapping అయినట్లుగానే షర్మిల కొంత అనుమానం వ్యక్తం చేసి నెంబర్లు కూడా మార్చినట్టుగా మనకు అందుతోంది. సో ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్లకు సంబంధించి కీలక సమాచారం షర్మిల దగ్గర కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే ఇప్పుడు షర్మిల గారు కనుక కొంత కంప్లైంట్ ఇస్తే సిట్ మరింత దూకుడుగా పోయే అవకాశం ఉంటుంది, మరింత ఆధారాలు లభించే అవకాశాలు ఉంటాయి. మరోవైపు దీంట్లో కొత్త కోణం కూడా వెలిగి చూసే అవకాశం ఉంటుంది. మరోవైపు ఇంకా ఎవరెవరు పాత్రధారులుగా ఈ ఫోన్ ట్యాపింగ్లో ఉన్నారు అనే అంశాలు కూడా వెలిగి చూసే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు phone tapping అంశంలో ఇప్పటికే గతంలో అప్పటి పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్గా అంటే పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఫోన్లు ఎట్లాగూ ట్యాప్ అయినాయి, అది కుండ బద్దలు కొట్టి ఆయన ఎప్పుడో అనేక సందర్భాల్లో చెప్పారు. సో ఇప్పుడు అప్పట్లో వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ కూడా ఇప్పుడు సాక్షి కింద సిట్ అధికారులకు వాంగ్మూలం ఇచ్చినటువంటి నేపథ్యంలో సిట్ దూకుడు కొనసాగుతోంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో షర్మిల కూడా కొంత కంప్లైంట్ ఇచ్చి సిట్కి కొంత ఇచ్చే ఆలోచనలోనే ఉన్నట్టుగా తెలుస్తోంది. మరి ఇప్పుడు వాళ్ళు కనుక కంప్లైంట్ లాడ్జ్ చేసి ఈమెను కూడా బాధితురాల కింద తీసుకొని కొంత బాధితురాలు ముందు ప్రభాకర్ రావుని లేకుంటే అప్పట్లో ఎవరైతే ఈ ఫోన్ ట్యాపింగ్కి పాల్పడ్డారో వాళ్ళందరినీ పెట్టి విచారించే ఒక క్రమం కూడా కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఆ దిశగా విచారణ జరపాలని సిట్ అధికారులు భావిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు షర్మిల ఫోన్లు కూడా ట్యాప్ అయినాయి అంటే ఇది వాస్తవానికి ఈ phone tapping ఎపిసోడ్ ఒక తెలంగాణకే కనెక్ట్ కాలేదు, అది ఆంధ్రాకు కూడా కనెక్ట్ అయినట్టుగా తెలుస్తుంది. అనేక సందర్భాల్లో రాజకీయంగా మునుగోడు ఉప ఎన్నికల నుంచి మొదలుకుంటే డబ్బు నగదు తరలింపుకు కానీ లేకుంటే అనేక అంశాల్లో phone tapping యూజ్ అయినట్టు తెలుస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే కాదేది అందుకు అనర్హమైనట్టుగా phone tapping వ్యవహారంలో ఎవరు అతిథులు కాదు, అందరూ phone tapping బాధితులుగా మిగిలే అవకాశాలే స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు మీరు కూడా phone tapping అంశంలో షర్మిల ఫోన్లు ట్యాప్ అయి ఏ విధంగా కట్టడి చేశారని మీరు అనుకుంటారు? మరి phone tapping ఎట్లా ప్రూవ్ అవుతుంది, లేకుంటే ఎవరెవరికి ఏ శిక్షలు పడాలని మీరు అనుకుంటారు? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.